Warangal జిల్లా నర్సంపేట నియోజకవర్గంలో పోషణ్ మాసోత్సవం విజయవంతంగా నిర్వహించారు. ICDS ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు చేపట్టారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల తల్లులకు ఏర్పడే మానసిక, శారీరక సమస్యలపై అవగాహన కల్పించారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల జరిగే దుష్ప్రభావాలపై రంగవల్లి నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. గర్భిణీలకు, బాలింతలకు, పిల్లలకు అంగన్వాడీల ద్వారా పౌష్టికాహారాన్ని అందిస్తూ పోషణ స్థాయిని పెంచడం లక్ష్యంగా పోషణ మాసోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు ICDS సూపర్వైజర్ రమా చెప్పారు. అంగన్వాడీల ద్వారా చాలామందికి అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు.
పాకాల మహిళా బ్యాంకులో ఈ పోషణ మాసం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ పోషణ మాసం ఒకటి అయితే ఇందులో ఇంకొక కార్యక్రమాన్ని మేము చేర్చడం జరిగింది. ఏంటంటే నిషాముక్త భారత్, అంటే మారక ద్రవ్యాలను నిషేధం చేయాలని. మనకు ఇప్పుడు యువత చాలా మంది వ్యసనాలకు దారి తీస్తున్నారు. వ్యసనాలలో మునిగిపోయి మనకు చాలా అంటే బయట బయట తిరుగుతా ఉన్నారు. అంటే యువత యువత పాడైపోతుందనే ఉద్దేశంతో ఈ రోజు ఈ నిషాముక్తి భారత్ సందర్భంగా ఇక్కడ మహిళల అందరూ చేరవేసి ముగ్గులు పోటీని కూడా.